మీ కొడుకు ముఖ్యమంత్రి అవుతున్నాడమ్మా అని చెబితే జీతం ఏమైనా పెరుగుతుందా అందంట ఒక మహాతల్లి, బొగ్గుల కుంపటి కొనుక్కోవచ్చని ఆశగా. దామోదరం సంజీవయ్యను ముఖ్యమంత్రిగా నియమించాలని నెహ్రూ తీసుకున్న నిర్ణయం చాలామందికి నచ్చలేదు. అగ్రకులాల ఆధిపత్యం అధికమైన కాంగ్రెస్లోని కొందరు ఆంధ్రప్రదేశ్ నాయకులు ఒక హరిజనుడు రాష్ట్ర ముఖ్యమంత్రి కావటాన్ని సహించలేకపోయారు. సంజీవయ్య అవినీతిపరుడని, లక్షలాది రూపాయలు సంపాదించారని నెహ్రూకు అనేక ఫిర్యాదులు వెళ్ళాయి. సంజీవయ్య నీతి నిజాయితీ కూలంకషంగా ఎరిగిన నెహ్రూ వారి ఫిర్యాదులను కొట్టిపారేశారు. అయినప్పటికీ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మొండిపట్టు పట్టారు. సరే, విచారిస్తాలే అని హామీ ఇచ్చారు నెహ్రూ. కొంతకాలం పాటు ఆ వాయిదా ఆ నిర్ణయం వాయిదా పడ్డది. అప్పుడు నెహ్రూ తన ఆంతరంగిక మిత్రుడు అయిన ఓ నాయకుడిని ఆంధ్రప్రదేశ్ వెళ్ళి సంజీవయ్య మీద రహస్య విచారణ చేసి నివేదిక ఇవ్వమని కోరారు. ఆయన హైదరాబాదు వచ్చి అప్పటి కాంగ్రెస్ యువ నాయకుడు, నేటి ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ అయిన చక్రపాణి గారిని కలిసి వచ్చి ఈ తను వచ్చిన పని చెప్పారు. సంజీవయ్య గారి గురించి బాగా తెలిసిన చక్రపాణి గారు నిర్ఘాంతపోయి ఆ నాయకుడిని చివాట్లు పెట్టారు. అయినప్పటికీ ప్రధాని ఆదేశం కావడంతో వెళ్లాల్సిందే అన్నారు ఆయన. ఇద్దరూ కలిసి సంజీవయ్య గారి గ్రామం వెళ్ళారు కారులో. గ్రామం పొలిమేరలలో ఒక పూరిపాక ముందు కారు ఆపారు చక్రపాణి. ఆ పాక బయట ఒక వృద్ధురాలు కట్టెల పొయ్యిపై మట్టి కుండతో అన్నం వండుతున్నది. పొగగొట్టంతో మంటను ఊదుతూ చెమటలు కక్కుతున్నది. ఏమిటి ఇక్కడ ఆపారు అని ప్రశ్నించాడు ఆ నాయకుడు. నాయనా, సంజీవయ్య గారి ఇల్లు ఇదే, ఆ వృద్ధురాలు ఆయన అమ్మగారు, కారు దిగండి అన్నారు చక్రపాణి. నాయకుడు నివ్వెరపోయాడు. చక్రపాణి ఆమెకు నమస్కరించి, అమ్మా, ప్రస్తుతం మంత్రిగా ఉన్న మీ అబ్బాయి రాష్ట్ర ముఖ్యమంత్రి కాబోతున్నారు అన్నారు. ఆమె చెమట తుడుచుకుంటూ, అయితే మా వాడి జీతం ఏమైనా పెరుగుతుందా బాబు? ఈ కట్టెల పొయ్యి మీద వంట చేయటం చాలా కష్టంగా ఉంది. ఒక బొగ్గుల కుంపటి కొనిపెట్టమని ఎన్నాళ్ళ నుంచో అడుగుతుంటే డబ్బులు లేవు అంటున్నాడు అన్నది. నాయకుడి నోట్లోంచి మాట రాలేదు. సార్, గ్రామంలోకి వెళ్ళే విచారణ చేద్దామా అని అడిగారు చక్రపాణి. అవసరం లేదు, కారును హైదరాబాదుకు పోయినీయండి అన్నాడు ఆ నాయకుడు. ఆ తర్వాత వారం రోజుల్లో సంజీవయ్య ఆంధ్రప్రదేశ్ తొలి హరిజన ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రోజుల్లో నాయకులు అలా ఉండేవారు. మరి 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 ఇప్పుడు.